హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం. అందరూ క్షేమంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి. అయితే ఈ వీడియో నుండి చదువు గురించి తీస్తున్నటువంటి వీడియో. ఈ వీడియోలో అండి చక్కగా పిల్లలకి ఫిఫ్త్ క్లాస్ నుంచి అందరికీ కూడా ఉపయోగపడుతుంది. టెట్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది చాలా ఉపకరిస్తుందండి. ఈ యొక్క గ్రామర్ అంటే వ్యాకరణాంశాలు వాటి గురించి తెలియజెప్పడం జరుగుతుంది. అయితే కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అదే ఈ వీడియోలో తెలుసుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఇంతకు ముందర అక్షరమాల దగ్గర నుంచి చెప్పాను, కాలాలు చెప్పాను, పురుషులు చెప్పాను, ఇలాంటివన్నీ జరిగాయి. ఇప్పుడు Vibakthi prathyayalu. అయితే ఈ Vibakthi prathyayalu వల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. అయితే ఇది సమాసాలకి వాటికి కూడా పనికొస్తుందండి. అసలు ఈ విభక్తి ఏమిటి, ప్రత్యయం ఏమిటి అనేటువంటి అంశాన్ని తెలుసుకుందాం. ముందుగాను విభక్తి ప్రత్యయాలను చెప్పేసుకోకుండా కొన్ని వాక్యాలు అనేటువంటిది పిల్లలకు చెప్పాలండి. ఆ వాక్యాలలో కొన్నింటిని విశేషాంశాలని తెలియజెప్పాలండి. అప్పుడు వాళ్ళకి చాలా అవగాహన అనేటువంటిది వస్తుంది. అవగాహనతో చదువుకున్న దాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోవడం అనేటువంటిది ఉండదన్నమాట అండి. అయితే నేను ఇక్కడ Vibakthi prathyayalu అని హెడ్డింగ్ పెట్టాను కదండి. మొదట ఒక ఏడు వాక్యాలు రాశాను. ఆ ఏడు వాక్యాలని క్షుణ్ణంగా తెలుసుకుందామండి. మరొక విషయాన్ని గమనించండి, ఇది విద్య గురించి కాబట్టండి ఒక దానిని తీసుకున్నప్పుడు దానిని ఒక వీడియోలోకి వచ్చేటట్లుగా చూసుకోవాలండి. ఎందుకంటే సగం సగం బిట్టు వల్ల పిల్లలకి అవగాహన ఏర్పడదు, అర్థం అవ్వదండి. కాబట్టి కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నప్పటికీ కూడా పూర్తి అవగాహనతో ఉండేటువంటి వీడియో కనుకను మనం చేయగలిగితే విద్యార్థులకు మరి ఇతర ఎగ్జామ్స్ రాసేటువంటి వాళ్ళకి చాలా ఉపకరిస్తుందని నా భావన అన్నమాట అండి. అర్థమైంది కదా? ఇప్పుడు వాక్యాల్లోకి వెళ్ళిపోదాం. తెలంగాణ సంస్కృతికి ఉనికికి బతుకమ్మ పండగ ప్రతీక. ప్రతీక అంటే ప్రసిద్ధి అని అర్థం అన్నమాట. అయితే దేని దేని కింద అండర్లైన్ చేసామో చూడండి. కీ అనేటువంటి దానికి ఇక్కడ కీ అనేటువంటి దానికి మనం కింద గీత అనేటువంటిది గీయడం జరిగిందనమాట. కొన్ని ఇంగ్లీష్ పదాలు వస్తూ ఉంటాయి, ఎందుకంటే సెకండ్ లాంగ్వేజ్ పిల్లలకి వాటికి అవగాహన అవ్వడం కోసం కొంత వాళ్ళు ఇతర రాష్ట్రాల నుంచి అది వస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అవగాహన అవ్వడం కోసము చెప్పడం జరుగుతూ ఉంటుందన్నమాట అండి. ఇక రెండోది ఏంటంటే హోలీ పండుగను ను ను కింద గీత గీయటం జరిగింది. మన దేశంలో లో కింద గీత గీయటం జరిగిందండి. మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా జరుపుకుంటారు. అంటే విదేశాలు అంటే ఇతర దేశాల్లో కూడా జరుపుకుంటారు. మూడోది చూడండి, పీర్లను ను కింద గీత గీసాం. ఇత్తడితో తోకి గీత గీసాం. వెండితో తోకి గీత గీసాం. తయారు చేస్తారు అంటే వాటిని తయారు చేస్తారు, పీర్లు అనేటువంటి వాటిని తయారు చేస్తారండి. ఇక నాలుగో వాక్యం చూడండి, వాణి, వాణి అని చెప్పచ్చు, సీత అని చెప్పచ్చు, కమల అని చెప్పచ్చు, ఏదో ఒక పేరు పెట్టుకోవచ్చండి. పూజ కొరకు, పూజ అంటే తెలుసు కదండి, ప్రతిరోజు మనం దేవుడికి దీపం పెట్టి మనకి వచ్చిన స్తోత్రంతో పూజ చేయటం జరుగుతుంది. కొరకు, కొరకు అనేటువంటి దానికి కింద గీత గీయటం జరిగింది. పూలను కోసింది, పూలు గన్నేరు పూలు, మందార పూలు, జాజి పూలు, ఇలాంటి పూలన్నీ కోసుకోవడం జరుగుతుందన్నమాట అండి. ఇక ఐదో వాక్యం చూడండి, కృత్రిమమైన అంటే ఆర్టిఫిషియల్ అంట, అంటే కెమికల్స్తో తయారవుతూ ఉంటాయండి. రంగులు అంటే కలర్స్ అంటూ ఉంటారు కదండి, రంగులు అంటే ఎరుపు, తర్వాత పసుపు, ఇలాంటి రంగులు. చల్లుకోవడం వలన, ఈ వలన అనేటువంటి దాని కింద గీత గీయటం జరిగింది. ఆరోగ్యం సున్నా పెట్టడం మర్చిపోవటం జరిగిందండి, ఇక్కడ పైన చూపిస్తున్నాను. ఆరోగ్యం పాడవుతుంది. పాడవడం అంటే తెలుసు కదండి, దెబ్బతినడం అంటే ఏ దురదలో ఇలాంటివి రావటం జరుగుతుందన్నమాట అండి. అది ఇక తల్లిదండ్రుల యందు, యందు అంటే అందు అని చెప్పుకుంటాం, తర్వాత చూద్దాం. భక్తి, భక్తి అంటే ప్రేమ, ఆప్యాయత, అనురాగం, విధేయత, ఇటువంటివన్నీ కూడా భక్తి కలిగి ఉంటాము. అంటే ప్రతి ఒక్క కుమారుడు కానీ అలాగే కూతురు కానీ తల్లిదండ్రులు యందు భక్తి కలిగి ఉంటూ ఉంటుందన్నమాట అండి. ఇక ఏడో వాక్యాన్ని చూడండి, ఓ సుబ్బయ్య ఇలారా, సుబ్బయ్య అని పెట్టచ్చు, రామయ్య అని పెట్టుకోవచ్చు, ఏదైనా ఒక, లేకపోతే సీతమ్మ ఇలారా, ఇలాగా చెప్తూ ఉంటాం అన్నమాట అండి. ఇవి వీటి వల్ల ఏమిటి అనేటువంటిది ముందర తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక్కొక్క దానికి రౌండప్ చేస్తున్నానండి, దానిని బట్టి మనకు అవగాహన వస్తుంది. ఈ కీ అనేటువంటి దానికి ఇలా సున్నా చుట్టుకోండి, అలాగే ఈ కీ అనేటువంటి దానికి సున్నా చుట్టండి. ఈ రెండింటిని తీసేసి చదువుదాం. చూడండి, తెలంగాణ సంస్కృతి ఉనికి బతుకమ్మ పండగ ప్రతీక అని వచ్చింది. ఈ వాక్యంలో ఏదో లోపం కనిపిస్తూ ఉంటుంది. అంటే వాక్యం యొక్క నిర్మాణం అనేటువంటిది సరిగా లేదు అనేటువంటిది మనకి అవగాహన అవుతుంది. అవగాహన అంటే అర్థం ఏమిటండి? తెలుసుకోవటం అని అర్థం అన్నమాట. రెండోది కూడా మనం మరొక వాక్యాన్ని కూడా చూద్దాం. ఈ ను అనేటువంటి దాన్ని రౌండప్ చేద్దాం, ఈ లో అనేటువంటి దాన్ని చూద్దాం. అవి రెండూ లేకుండా చదువుదాం. హోలీ పండుగ మన దేశం నే కాకుండా విదేశాల్లో కూడా జరుపుకుంటారు. ఇది కూడా అర్థవంతమైన వాక్యం కాదు. అలాగే మరొక వాక్యాన్ని కూడా చూద్దామండి. ఈ వాక్యంలో చూడండి, పీర్ల ఇత్తడి వెండి తయారు చేస్తారు. ఏనా సందర్భానుసారంగా వాక్యము నిర్మాణం అయిందని అనిపిస్తోందండి? లేదు. ఎందువల్లంటే అది చదువుతుంటేనే కొంచెం ఏదో తేడాగా ఉంది అని చెప్పి మనకు అనిపిస్తోంది. అలాగే ఇక్కడ కూడా కృత్రిమమైన రంగులు చల్లుకోవడం ఆరోగ్యం పాడవుతుంది. అంటే ఈ వలన అనేటువంటిది తీసేయడం. మరి పైది చూద్దామండి. వాణి పూజ పూలను కోసింది, వాణి పూల పూజను కోసింది అన్నట్టు పూజ పూజ కొరకు అనేది లేదు కదా, పూలను కోసింది అని అర్థం వచ్చింది. కాబట్టి ఇలాగా వాక్యాల్లో ఏది లోపిస్తే ఎలా ఉంది, ఏది కలిస్తే ఎలా వచ్చింది వాక్యం. చూడండి, వాణి పూజ కొరకు పూలను కోసింది, ఎంతో చక్కటి వాక్యం నిర్మాణం అయింది. వీటిని మనం తీసేసి చదివినప్పుడు ఎలా అనిపించింది, కలిసి చదివినప్పుడు ఎలా ఉంది అనేటువంటిది ఈ తేడా అందరూ కూడా గమనించగలుగుతారు. అయితే ఇప్పుడు ఇక్కడ మనం ఉపయోగించినటువంటి అక్షరాలను ఏమంటారు, ఏమిటి అనేటువంటి దానిని మనం తెలుసుకోవచ్చండి. ఇంకా మీకు యందు, యందు అంటే అందు అని కూడా మనకి వస్తుంది కాబట్టి ఇది. అలాగే ఈ ఓ అనేటువంటిది తీసేయటం వలన ఎలా ఉంది అనేటువంటిది మనకి తెలుస్తుందన్నమాట అండి. దానిని తెలుసుకోవాలంటే ఏం చేయాలి?
విభక్తులు ప్రత్యయాలు, విభక్తులు ప్రత్యయాలు అనేటువంటి దానిని తెలుసుకోవాలి. ఆ విభక్తులు ప్రత్యయాలు అనేటువంటిది ఒక పట్టిక ఉంటుందండి. ఆ పట్టికని రాసి దాన్ని ఎలా చదవాలి ఏమిటనేది తెలుసుకుందామండి. ఇగోండి, మీకు విభక్తి ప్రత్యయాలు కొన్ని వాక్యాలు అనేటువంటిది చెప్పాను కదా. ఆ వాక్యాలలో లోపించి చదివితే ఎలా ఉంది, ఆ ఆ వర్ణం అంటే ఆ అక్షరం లోపించకుండా లేదా ఆ పదము లోపించకుండా చదివినప్పుడు ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రత్యయాలు విభక్తులు వీటిని అంటే ఆ వాక్యాల్లో ప్రత్యయాలు ఉన్నాయి అని తెలిసింది. ఆ ప్రత్యయాల ద్వారా మనము విభక్తులు తోటి సమాసాలు అనేటువంటి దానిని తెలుసుకుంటామన్నమాట. కాబట్టి మనకి ప్రత్యయాలు విభక్తులు అనేటువంటిది ఐదో తరగతి నుంచి నేర్పడం జరుగుతుంది. ఆరో తరగతికి క్షుణ్ణంగా వచ్చేస్తుంది. ఏడో తరగతి నుంచి దీని నుంచి మనకి సమాసాల్లోకి వెళ్ళటం అనేటువంటిది కూడా జరుగుతుందన్నమాట అండి. కాబట్టి అవి ఎలా వస్తాయి ఏమిటి సమాసాల్లో తెలుసుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యయాలు విభక్తులు అనేటువంటి దానిని తెలుసుకుంటున్నాం. అంటే ఏమేమి వస్తే ఏ విభక్తిలో ఉంటుంది, ఏ ఏ అక్షరాలు కానీ ఏ వస్తే అవి ఏ విభక్తిలో ఉంటాయి అనేటువంటి దాన్ని తెలుసుకున్నాం. ఈ డు అనేటువంటిది కానీ, ఈ ము అనేటువంటిది కానీ, ఈ ఊ అనేటువంటిది కానీ, ఈ లు అనేటువంటిది కానీ ఏ విభక్తిలో ఉంటుందంటే అండి ప్రథమా విభక్తిలో ఉంటుంది. ఏ విభక్తిలో ఉంటుంది? ప్రథమా విభక్తిలో ఉంటుంది. ప్రథమా విభక్తిలో ఉంటుందని అంటే మనకి విభక్తులు ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమీ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమి విభక్తి, సంబోధన ప్రథమా విభక్తి. ఈ విభక్తులు అనేటువంటిది మనకి సమాసాల్లో వస్తుంది. చతుర్థి సమాసం, తృతీయ తత్పురుష సమాసం, ఇలా సమాసాల్లోకి వీటిని మనం ఉపయోగించుకోవటం జరుగుతుంది. అంటే ఈ వాక్యాలను బట్టి మనము అది తృతీయ తత్పురుష సమాసంలో ఉంది లేకపోతే చతుర్థి తత్పురుష సమాసంలో ఉంది అనేటి విశేషాంశాలను తెలుసుకోగలుగుతాం. అయితే అండి ఇప్పుడు డు అనేటువంటి అక్షరం కానీ, ము అనేటువంటి అక్షరం కానీ, ఊ అనేటువంటి అక్షరం కానీ, లు అనేటువంటి అక్షరం కానీ ఉంటే అది ప్రథమా విభక్తిలోకి వెళుతుంది. అసలండి పూర్వకాలం వాక్య నిర్మాణంలో వాక్యం చివర పూర్తయిపోయినప్పుడు పూర్ణానుస్వరం వాడేవారు కాదు, ము అనేటువంటిదే వాడేవారు. కానీ ఇప్పుడు వాక్యం చివరన కూడా పూర్ణానుస్వరాన్ని వాడేస్తున్నారు. పూర్ణానుస్వరం అంటే సున్నా, ఆ సున్నని వాడేయటం జరుగుతుంది. కానీ పూర్వకాలంలో అలా చెప్పేవారు కాదు. ఇప్పుడు ఈ డు అనేటువంటిదేనా రాముడు, అర్థమైందండి. అలాగే అడవులు ఇలా వస్తాయన్నమాట అండి. కాబట్టి ఈ డు మూవులు అనేటువంటిది ప్రథమా విభక్తికి వెళుతుంది. ఇక నిన్, నున్, లన్, కూర్చి, గురించి ఇవన్నీ కూడా వాక్యాలు వస్తాయి. నిన్నంటే అండి నీ అనేటువంటిది వస్తుంది. నకార్పోళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నున్ను అంటే నకార్పోళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లన్ అలాగే నకార్పోళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కూర్చి గురించి అంటే నకార్పోళ్ళు ఉన్నా ఉండకపోయినా నీ, నూ, ల. అర్థమైంది కదండి. అది ఏ విభక్తిలోకి వస్తుందంటే ద్వితీయ విభక్తిలోకి వెళుతుంది. ఈ అక్షరాలు కలిగి ఉండేటువంటి విభక్తి ఏమిటనమాట అండి? ద్వితీయ విభక్తి. ఇంకా తృతీయ విభక్తిలోకి ఏమేమి వస్తాయో చూద్దాం. చేతన్ చేన్ తోడన్ తోన్ అదనమాట అండి. అంటే చేత అని కానీ, చే అని కానీ, తోడా అని కానీ, తో అని కానీ ఈ యొక్క అక్షరాలు కనుక ఉంటే మనకది తృతీయ విభక్తిలో ఉంది. ఏ విభక్తిలో ఉంది? తృతీయ విభక్తిలో ఉంది. కొరకున్ కై లేదా కోసం అని కూడా రావచ్చండి. కొరకు లేదా న్ అంటే మీకు బండీరా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ రాని కూడా రా చూపించాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఈ రా ఉన్నా ఈ రా ఉన్నా ఒక్కటే. ఇప్పుడు బండీరా ఉపయోగం చాలా తగ్గించేశారు కాబట్టి ఈ రానే వాడుతున్నారు కాబట్టి కింద బ్రాకెట్లో ఈ రాని రాయటం జరిగిందనమాట అండి. కొరకున్ కై లేదా కోసం అంటే నకారపోళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని అర్థం అనమాట. అది ఏ విభక్తిలో ఉంటుంది? చతుర్థి విభక్తిలో ఉంటుంది. ఏ విభక్తిలో ఉంటుందండి? చతుర్థి విభక్తిలో ఏమేమి వస్తాయి? కొరకున్ కై లేదా కోసం ఇవి వస్తాయి. ఇంకా వలనన్ కంటెన్ పట్టి ఈ యొక్క అక్షరాలు కానీ ఈ పదం కానీ ఏ ఏ విభక్తిలో వస్తుంది? పంచమీ విభక్తిలోకి వస్తుంది. పంచమీ విభక్తిలో ఏమేమి వస్తాయి? వలనన్ కంటెన్ పట్టి ఇవి వస్తాయి అని గ్రహించాలని. ఇక కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ ఇది ఏ విభక్తికండి? షష్ఠీ విభక్తికి. షష్ఠీ విభక్తి అన్నప్పుడు చూడండి అన్నింటికీ కూడా నేను బ్రాకెట్ పెట్టాను. కీ కానీ, కు కానీ, యొక్క కానీ, లో కానీ, లోపల కానీ ఇలా కూడా వస్తాయి అని గ్రహించండి. అలా వచ్చింది ఏ విభక్తిలో ఉంటుంది? షష్ఠీ విభక్తిలో ఉంటుంది.
ఇక అందు ఆ అనేటువంటిది వాక్యంలో మధ్యలో తీసుకోమండి, యా తీసుకుంటాం. అందుకోసమే మీ బ్రాకెట్లో యా పెట్టాను. యందు, యందు అనేటువంటిదే ఉపయోగిస్తాము. మొదట్లోనే ఆ వస్తుంది కానీ మనకి మధ్యలో యా తీసుకుంటాము. అందుకోసం అందు యందు అని పెట్టాను, తెలిసింది కదండి. అందున్ నా, ఉతి నా వచ్చినా నన్ను వచ్చినా అది సప్తమి విభక్తిలోకి వస్తుంది. ఇక ఓ, ఓరి, ఓయి, ఓసి ఇవి సంబోధన ప్రథమా విభక్తి. ఈ సంబోధన, సంబోధించటం అంటే మనం ఒకరిని వేరే వాళ్ళని పిలిచేటప్పుడు సంబోధనతో పలుకుతామండి. అటువంటి దానిని సంబోధన ప్రథమా విభక్తిలో ఇవి వస్తాయి. ఇలా గ్రహించాలి. ఇప్పుడు ప్రత్యయాలు విభక్తులు ఏ విధంగా వస్తాయో చూడండి. విభక్తుల్ని ఏమంటాము? ప్రథమా విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి, చతుర్థి విభక్తి, పంచమీ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమీ విభక్తి, సంబోధన ప్రథమా విభక్తి. అంటే ఏడు విభక్తుల తర్వాత సంబోధన ప్రథమా విభక్తి అనేటువంటిది కూడా ఉంది. ఇవి దేని ప్రత్యయాలు ఎలా ఉంటాయి? డూ మూవులు ప్రథమా విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ చేన్ తోడన్ తోన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై లేదా కోసం చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమీ విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠీ విభక్తి, అందు లేదా యందున్ నన్ సప్తమి విభక్తి, ఓ ఓరి ఓయి ఓసి సంబోధన ప్రథమా విభక్తి. ఇదనమాట అండి చదువుకునే విధానం. ఈ విధంగా తెలుసుకున్న తర్వాత ఇవి బాగా కనుకొని వస్తే మనకి వాక్యాల్లో ఇప్పుడు మీకు సిక్స్త్ క్లాసులోనూ అది ఏమడుగుతాడంటే, మొదట చూపించాను కదండి వాక్యాలు, మీరు పాఠాలను బట్టి ఒక పేరాన్ని తీసుకొని ఏమేమి ప్రత్యయాలు ఉన్నాయి, అవి ఏ విభక్తుల కింద వస్తాయి అనేటువంటిది గ్రహించవచ్చండి. అలా గ్రహించి మీరు దాని కింద అండర్లైన్ చేసుకుని ఇది డూ వచ్చింది వాక్యంలో, లేకపోతే మూ వచ్చింది, ఇది ప్రథమా విభక్తిలో ఉంటుంది. అలాగే రాముని కొరకు అరటి పండ్లు తెచ్చాను. ఎవరి కొరకు తెచ్చావు? రాముని కొరకు. కొరకు అనేటువంటిది ఏ విభక్తిలో ఉంది? చతుర్థి విభక్తిలో ఉంది. అంటే కొరకు అనేటువంటి ప్రత్యయం చతుర్థి విభక్తి అనేటువంటి దాంట్లో ఉంది అనేటువంటిది గ్రహించుకోవచ్చు అనమాట అండి.
అమ్మ కోసం పూలు తెచ్చాను. ఇప్పుడు కోసం అనేటువంటిది ఏ విభక్తిలోకి వస్తుందండి? చతుర్థి విభక్తిలో వస్తుంది. పెట్టాను కదా బ్రాకెట్లో కోసం అని, అర్థమైంది కదా. ఇలా వాక్యాలు మీరు ఒక పాఠం నుంచి ఒక పేరావో రెండు పేరాలో తీసుకొని చక్కగా మీరే అవగాహన చేసుకోవచ్చు. ఒక అది మీరు నోట్సు పెన్సిల్తో రాశారనుకోండి, ఒక పెన్నుతో అండర్లైన్ చేసుకోండి, లేదా పెన్నుతో రాశారు బ్లూ పెన్నుతో అనుకుందాం, చిన్నగా చక్కగా ఏ బ్లాక్ పెన్నుతోట అండర్లైన్ చేసుకుని ఓ ఇది ఉంది, కొరకు ఉంది, ఇది చతుర్థి విభక్తిలో వస్తుంది. లేకపోతే తండ్రి తండ్రి కొరకు పాలు తెచ్చాను, నూనె కొరకు కవర్లు తెచ్చాను, ఇలా ఉంటాయి కదండి. ఇలాంటి వాటిని అవగాహన చేసుకుని చక్కగా అవ మంచిగా మీరు అర్థం చేసుకోగలిగితే తర్వాత అవి మనకి సమాసాల కింద వస్తుంది. పరీక్షాపత్రంలో తప్పు అనేది రాయకుండా చక్కటి మార్కుల్ని తెచ్చుకోగలుగుతారు. మరి అందరికీ కూడా ఈ Vibakthi prathyayalu ప్రత్యయాలు విభక్తులు అనేటువంటి అంశాన్ని మంచిగా గ్రహించగలుగుతారని, చక్కగా నేర్చుకొని మంచి మార్కులు తెచ్చుకుంటారని మీ సూర్యకుమారి ఆశిస్తోందండి. అందరూ కూడా సుఖంగా ఉండాలి. అందరికీ కూడా ధన్యవాదాలు. బాయ్ బాయ్. సర్వే జన సుఖినో భవంతు.